అరుణాచల shiva. మీకు గత ఫిఫ్త్ వీడియోలో చెప్పా, వన్ మంత్ బ్యాక్. చాలా మంచిగా రీచ్ అయింది, చాలా మంచిగా వ్యూస్ వచ్చాయి. Thank you so much. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అండ్ ఆ శివుడి కృపా కృపా కటాక్షాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి port six కావ్యగంట మునిగణపతి గురించి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు కావ్యగంట మునిగణపతి అనే మహానుభావుడి పేరు, ఆయన తత్వం అనేది వేరు. చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికత మీద అత్యున్నతమైన శక్తి, ఒక నిగూఢమైన శక్తి తనలో ఆ కావ్యగంట మునిగణపతిలో ఉండేది. ఒకనాడు వాళ్ళ వాళ్ళ తండ్రి గారు అయినటువంటి, ఇక్కడ నేమ్స్ మెన్షన్ చేయట్లేను, దయచేసి ఏమనుకోకండి. వాళ్ళ తండ్రి, ఎందుకంటే కావ్యగంట గణపతి ముని గురించి మాత్రమే చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ వృత్తాంతాలు అవి చెప్పాలంటే ఇంకా చాలా ల్యాగ్ అయిపోతుంది వీడియో. సో వాళ్ళ తల్లిదండ్రులు విఘ్నేశ్వర భక్తులు. వాళ్ళ తండ్రి విఘ్నేశ్వర భక్తులు, అంటే గణేశుడికి డైలీ పూజ చేసేవారు ప్రతి క్షణం కావ్యగంట ముని గణపతి యొక్క తండ్రి. ఒకనాడు ఒక క్షేత్రానికి ఇరువురు దంపతులు వెళ్ళారు. కావ్యగంట ముని గణపతి యొక్క తండ్రి తల్లి ఇద్దరూ వెళ్ళారు. సంతానం గురించి విఘ్నేశ్వరుడిని వేడుకోవడానికి వెళ్ళారు, ఒక క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ ధ్యానం చే మహాజ్ఞాని కావ్య కావ్యగంట ముని గణపతి యొక్క తండ్రి మహాజ్ఞాని. అక్కడ ధ్యానం నిద్రిస్తున్న సమయంలో విఘ్నేశ్వరుడు, సాక్షాత్తు విఘ్నేశ్వరుడు స్వప్న దర్శనమిచ్చి, నేను మీకు పుత్రుడిగా జన్మించబోతున్నాను, నేను మీకు పుత్రుడిగా జన్మించ జన్మించే సమయం ఆసన్నమైంది. నా తమ్ముడు అయినటువంటి కార్తికేయుడు అనగా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆల్రెడీ జన్మ తీసుకున్నాడు. నేను మీ గర్భం నందు జన్మ తీసుకోవడానికి వస్తున్నాము అనేసి తెలుపగా, అదే విషయంలో ఇరువురికి ఒకేసారి స్వప్న దర్శనం రావడం, ఒక నెల తర్వాత ఆ మహా ఇల్లాలు గర్భం దాల్చడం, ఇవన్నీ చక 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 ఒకటొకటి అయిపోయింది. అక్కడి నుంచి ఇంకా వారి యొక్క కావ్యగంట మునిగణపతి యొక్క జననం ఆసనమైంది. ఆ మహానుభావుడు పుట్టుక పుట్టుకతోనే అత్యద్భుతమైన జ్ఞాని. అలాంటి మహానుభావుడిని మోసిన ఆ తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు, ఇంకా మాటల్లో చెప్పలేము. అలా జరిగి చిన్నప్పటి నుంచి ఆ పిల్లవాడు ఐదేళ్లకు వచ్చిన ఆ చిన్నప్పటి ఆ క్షణం నుంచి, అంత చిన్నప్పటి నుంచే ఆ పిల్లవాడికి ఆధ్యాత్మికత మీద అత్యద్భుతమైన పట్టు. ఎవరైనా ఒక్కసారి చెప్తే దాన్ని గ్రహించగలిగే శక్తి తనకి ఉంటుంది. అంతటి జ్ఞాని, ఏకసంతగ్రహి అంటారు వాళ్ళని. అంటే ఎవరైనా ఒకటి చెప్పారు అంటే దాన్ని ఖచ్చితంగా ఒకేసారికి అర్థం చేసుకునే తత్వం వాళ్ళకు ఉంటుంది. అలాంటి మహానుభావుడు కావ్యము కావ్యగంట మునిగణపతి. తపస్సు, ధ్యానం అనేది ఏవి తెలియక ముందుకే విఘ్నేశ్వర స్వామికి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఖచ్చితంగా పిల్లలకు వస్తుంది. తల్లిదండ్రులు ఏవైతే చేస్తారో అవి ఖచ్చితంగా మన వెనక తరాలకు వస్తుంది. అలాంటి మహానుభావుడు ఏదైనా చేయగలిగినంతటి శక్తి బలశాలి, బుద్ధిశాలి, జ్ఞాని. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మరో విఘ్నేశ్వరుడు. కావ్యగంట ముని గణపతి అనే మహానుభావుడు విఘ్నేశ్వర స్వరూపం. ఈ కావ్యగంట గణ ముని గణపతి ఎవరయ్యా అంటే సాక్షాత్తు మన రమణుల యొక్క శిష్యుడే కావ్యగంట ముని గణపతి. శిష్యుడు అనకూడదు, వాళ్ళిద్దరూ అత్యద్భుతమైన సన్నిహితులు. వాళ్ళదంతకు మించి గురు శిష్య సంబంధం అంటారా? కాదు. అన్నదమ్ముల సంబంధం అంటారా? కాదు. ఎక్కడో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అరుణాచలం అనే ఒక మహాపుణ్యక్షేత్రంలో కలవడం నిజంగా అత్యద్భుతమైన ఘట్టం. వాళ్ళిద్దరి కలయిక మన రచయిత వర్ణిస్తూ పైనుంచి వర్షము వర్షపు జల్లులు మీద పడుతుండగా అక్కడి నుంచి కావ్యగంట ముని గణపతి రమణ మహర్షులు ఇద్దరు ఎదురుపడ్డారు. ఆ వర్షపు జల్లే పూల వర్షము, ఆ వర్షపు జల్లే పూల వర్షము, ఆ తత్వమే ఈ పంచభూతాలు, ప్రకృతి, ప్రతి ఒక్కటి వాళ్ళిద్దరి కలయికని ఎంతో అద్భుతంగా వర్ణించారు మన రమణులు. అత్యద్భుతం, మహా అద్భుతం. అస్సలు రమణతత్వం అనేది వాళ్ళ గురించి తెలుసుకోవడం, అలాంటి మహానుభావులను మనం ఆదర్శంగా తీసుకొని ఎన్నో ఇంకెన్నో ఎన్నెన్నో.